అందరికీ నమస్తే అండి. పోతిన మహేష్ గారు గతంలో ఒక నెల రోజుల కిందటి వరకు జనసేన పార్టీలో ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. యాక్చువల్లీ నేను నిన్న కూడా వీడియో చేశాను, కానీ ఒక చిన్న పొరపాటు చెప్పడం వలన అది ప్రైవేట్లో పెట్టాల్సి వచ్చింది. పోతిన మహేష్ గారి గురించి ఖచ్చితంగా మనం మాట్లాడాలి, మాట్లాడుకోవాలి. ఆయనకు విషయ పరిజ్ఞానం ఉంది, సబ్జెక్ట్ ఉంది, ప్లస్ జనసేన పార్టీలో పట్టు సంపాదించారు అనే పేరు ఉంది. ఎందుకంటే టీవీ డిబేట్లకి అన్నిటికీ వెళ్ళడం, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు ప్రయారిటీ ఇవ్వడం, పార్టీలో అంచెలంచెలుగా ఎదగడం, గత ఎన్నికల్లో పోటీ చేసి మంచి ఓట్లు తెచ్చుకోవడం, ఇవన్నీ ఉండడంతో ఆయనకు జనసేన పార్టీలో మంచి పట్టు ఉంది. జనసేన పార్టీలో వర్గాలు, కుర్రాళ్ళు, వాళ్ళు వీళ్ళు అతను బాగా ఇష్టపడుతుంటారు. కానీ అతను మరి పార్టీ మారితే వీళ్ళందరికీ ఏమొస్తుందో, ఇంగితం కోల్పోతారేమో, వ్యక్తిత్వం కోల్పోతారో, లేదంటే నిజంగా డబ్బులు కమ్ముడిపోతారో, ఏం జరుగుద్దో తెలియదు కానీ, ఇంటర్నల్గా ఏం జరుగుద్దో తెలియదు కానీ, లేదా పాత పార్టీతో ఇంకా మనకు పని లేదు అంటే ఏరు దాటాక తెప్ప తగలేయడం అని అనుకుంటారో, లేదంటే వాళ్ళని విపరీతంగా ద్వేషిస్తారో, లేదంటే party script as it is అమలు చేద్దామని గుడ్డిగా ఫాలో అయిపోతారో, ఏ రీజన్ ఏంటో తెలియదు కానీ ఏ ఇదే పోతిన మహేష్ గారికి ఇప్పుడు ఈ మధ్య ఆయన మాట్లాడుతున్నాడు తరచు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వ వ్యవహారాలు పదే పదే మాట్లాడుతున్నాడు. ఏ ఈయన పోతిన మహేష్ గారి గతంలో లేరా? గతంలో తెలీదా? ఆయన జనసేన పార్టీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి తెలీదా? పవన్ కళ్యాణ్ గారి వ్యవహారాలు తెలీదా? పవన్ కళ్యాణ్ గారి సంపాదన గురించి తెలీదా? అప్పుడెందుకు ఆ పార్టీలో ఉండాలి? అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి ఈ నెల రోజుల్లోనే పెళ్లి చేసుకోలేదుగా, ఎప్పుడో కదా చేసుకున్న పెళ్ళి. మరి ఇన్నాళ్ళు ఆ పార్టీలో ఎందుకున్నట్టు అది నచ్చకపోతే? అంటే నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే వ్యక్తిగత విమర్శల కారణంగా ఇప్పుడు రాజకీయాలు అన్నాక సైద్ధాంతిక విమర్శలు ఉంటాయి, పాలసీ మ్యాటర్స్ విధానపరమైన విమర్శలు ఉంటాయి, లేదా రాజకీయ పరంగా పార్టీ పరంగా విమర్శలు ఉంటాయి. అటువంటి విమర్శలు చేసినంత వరకు ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ వ్యక్తిగత విమర్శలు, పనికిమాలిన విమర్శలు చేస్తేనే ఫ్యూచర్ ఉండకుండా పోద్ది. సేమ్ ఆ పరిస్థితి ఇప్పుడు గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు ఆ అదే పరిస్థితిని చవి చూస్తున్నారు, ఆయన కళ్ళారా చూస్తున్నారు. ఎందుకంటే ఆయన గత ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీకి వెళ్ళి, వైసీపీలోకి వెళ్ళిన తర్వాత వైసీపీలో తనకు ప్రాపగండా పెరగడం కోసమో, పట్టు పెరగడం కోసమో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనులు అవ్వడం కోసమో మరి ఏం చేశారో తెలియదు, ఏమనుకున్నారో తెలియదు, ఆయనకు మరి ఏ బుద్ధి పుట్టిందో తెలియదు. ఒకటి రెండు సందర్భాల్లో నోరు జారారు, మాట్లాడకూడని మాటలు మాట్లాడారు. అది కాస్త బాగా వైరల్ అయిపోయింది, ఆయన్ని బాగా డ్యామేజ్ చేసేసింది. కమ్యూనిటీకి దూరం అయ్యారు. ఒక రకంగా సొంత నియోజకవర్గంలో కూడా ఎక్కువ వ్యతిరేకత ఎదుర్కొన్నారు, సొంత వర్గం నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్నారు. తన పాత పార్టీని పూర్తిగా బంధాన్ని తెంచుకోవాల్సి వచ్చింది.
పర్సనల్గాను, ఫ్యామిలీ పరంగాను, పొలిటికల్ పరంగాను అన్ని విధాలుగా కూడా వల్లభనేని వంశీ గారు బాగా డ్యామేజ్ అయ్యారు. అందుకే ఆయన ఈ ఎన్నికల్లో అయిష్టంగానే పోటీ చేస్తున్నారు. ఆయన రియలైజ్ అయినప్పటికీ, ఆయన తెలుసుకున్నప్పటికీ అక్కడ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అరే నేను తప్పు మాట్లాడాను, అరే నేను తప్పు ఏదో అన్నాను, నష్టం జరుగుతోంది అని ఆయన రియలైజ్ అయ్యి దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేసినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆయన ఉదాహరణ, ఆయన ఇప్పుడు గన్నవరంలో గెలవడం కష్టం, దాదాపుగా గెలవలేరు. అందుకే ఆయన కూడా ఆ విషయం తెలుసు కాబట్టి గన్నవరంలో అంత ఇంట్రెస్ట్గా అంత సీరియస్ పాలిటిక్స్ చేయట్లేదు. సో పక్కనే ఉంటూ వల్లభనేని వంశీ గారి ఉదాహరణ చూస్తూ కూడా పార్టీ మారిన తర్వాత సిద్ధాంతపరంగా, విధానాల పరంగా విమర్శలు చేయొచ్చు కాక, కానీ పోతిన మహేష్ గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వ వ్యవహారాలు, పెళ్ళిళ్ళ గురించి పదే పదే మాట్లాడడం వలన ఆయనకి ఏమొస్తుంది? పోతిన మహేష్ గారికి ఏమొస్తుంది? మహా అయితే ఎన్నికల వరకు వైసీపీ వాళ్ళు ప్రయారిటీ ఇస్తారు. రోజుకో స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు మాట్లాడవయ్యా పార్టీ ఆఫీస్కి వెళ్ళి అంటారు. సాక్షిలో కూడా ఫస్ట్ పేజీలో వచ్చేస్తారు. ఆయన అలా మాట్లాడినంత వరకే ఆయన చూసుకుంటారు. సో నేను ఇక్కడ ఒక ఉదాహరణ కూడా చెప్పొచ్చు. గాడిదలు ఉంటాయి, మనం దాన్ని ఎందుకు వాడుతుంటారో తెలుసు. సో అది అలా ఆ పనికి ఉపయోగపడినంతకాలం దాన్ని జాగ్రత్తగానే చూసుకుంటారు. కానీ ఎప్పుడైతే ఆ పనికి అది ఉపయోగపడదో దాన్ని ఏం చేస్తారో అందరికీ తెలుసు. సో అలా రాజకీయ పార్టీల్లో కూడా కొంతమంది నాయకులు వ్యక్తిత్వాన్ని కోల్పోవడం వలన, కామన్ సెన్స్ని వదిలేయడం వలన ఆ పార్టీలకు అడ్డగోలుగా ఉపయోగపడతారు. ఆ పార్టీలు కూడా వాడుకుంటాయి, కులాన్ని రెచ్చగొట్టడానికో, వ్యక్తిత్వ హననానికో, దేనికో దానికి వాడుకుంటాయి. వన్స్ పొలిటికల్ సీజన్ అయిపోయిన తర్వాత ఒకవేళ వైసీపీ ఓడిపోయింది అనుకోండి ఎన్నికల్లో, పోతిన మహేష్ గారిని ఎవరైనా ఎవరైనా పట్టించుకుంటారా? ఆయనకు అసలు ప్రయారిటీ ఇస్తారా? ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే అసలు ఆయన ఫ్యూచర్ ఏమవ్వాలి? పోనీ వెనక్కి వెళ్దామంటే జనసేన వాళ్ళు కూడా పట్టించుకోరు, ఎందుకంటే ఇన్ని మాటలు మాట్లాడారు కాబట్టి. ఎందుకంటే ఆయన ఒక ఎమోషన్, సరే పార్టీ సీట్ ఇవ్వలేదు, పొత్తుల్లో భాగంగా వేరే వాళ్ళకి ఇచ్చారు, సో ఆయన అదే పార్టీలో ఉండుంటే, అదే పార్టీలో సైలెంట్గా ఉన్నా చాలు, సుజనా చౌదరి గారికి సపోర్ట్ చేయక్కర్లా, ఆయన సైలెంట్గా ఉన్నా చాలు, ఆయన మీద సింపతి ఉన్న సింపతి అలాగే ఉండేది. కానీ సింపతిగా ఉన్న నాయకుడు కాస్త ఇప్పుడు ద్వేషం పెంచుకున్న నాయకుడు అయిపోయారు. ఆయన్ను ఇంతకుముందు సింపతి చూపించిన వాళ్ళే, పాజిటివ్గా రియాక్ట్ అయిన వాళ్ళే ఇప్పుడు ఆయన్ని ద్వేషిస్తున్నారు, విద్వేషిస్తున్నారు. ఆయన్ను పొగడడానికి వాడిన పదాలు, వాడిని ఆయన్ని పొగడడానికి వాడిన నోళ్ళు ఇప్పుడు ఆయన్ని తిట్టడానికో ఆయన్ని ట్రోల్ చేయడానికో వాడుతున్నారు. అంత పరిస్థితి దిగజారడం ఎందుకు? ఏమొస్తుంది? వైసీపీ ఓడిపోతే ఫ్యూచర్ ఉండదు ఖచ్చితంగా. ఏదో మళ్ళీ ఎప్పుడో జగన్మోహన్ పవన్ కళ్యాణ్ గారినో చంద్రబాబు గారినో తిడితే సాక్షిలో ఫస్ట్ పేజీలో ఒక వార్త వేస్తారు, అంతే తప్ప ఇంకేమీ ఉండదు. ఒకవేళ వైసీపీ గెలిచినా ఆయనకు పదవిస్తారని నమ్మకం ఏంటి? ఏమయ్యా నీకు నీకు సీటు రాలేదు కాబట్టి నువ్వు పార్టీ మా పార్టీలోకి వచ్చావు, సో నువ్వు మాట్లాడావు, ఇంక నీకు పదవి ఇవ్వాలనే ఉంది అని వదిలేస్తే చాలామంది నాయకులకు అలాగేగా చేశారు. సో రాజకీయ నేను ఇక్కడ విమర్శలను తప్పు పట్టట్లా, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు నేను తప్పు పట్టట్లా, కానీ వ్యక్తిగత విమర్శలు తప్పు, విధానపరమైన విమర్శలు, సైద్ధాంతిక విమర్శలు, రాజకీయపరమైన విమర్శలు పాలసీ మ్యాటర్స్లో మాత్రమే విద్వేషించుకోవాలి, రెచ్చగొట్టుకోవాలి, లేదా ఏదైనా కామెంట్ చేయాలి. పనికిమాలిన విమర్శలు చేస్తే పనికి రాకుండా పోతారు చాలామంది నాయకులు ఉదాహరణ. కాబట్టి పోతిన మహేష్ గారికి ఇప్పటికైనా మించిపోలేదు. Thank you.